తాను చిన్నప్పుడు అచ్చం వీళ్ళలాగే ఉన్నాడు, ఎంత పని చేశాడు, వీడు నా దగ్గరకు వచ్చేటట్టు లేడు అని, బాబు నా దగ్గరకు రా నాన్న, నేను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకుంటాను అని అనగానే, నువ్వు మా నాన్నవు కాదు, నేనెందుకు నీ దగ్గరకు వస్తాను, మరి ఇన్నాళ్ళు నువ్వు నాకు అసలు కనిపించలేదు, నాకు తెలిసిన దగ్గర నుంచి ఇదిగో ఇతనే మా నాన్న అని అక్కడే ఉన్న ఒక యాభై ఏళ్ళ వ్యక్తిని గబాలను వెళ్ళి చెయ్యి పట్టుకొని తీసుకొని వచ్చి, నాకు జ్వరం వస్తే తల నొక్కుతాడు, కాళ్ళు పడతాడు, నాకు వాంతులైతే తనే అన్నీ చేశాడు, అంతేకాదు నేనంటే ఎంత ఇష్టమో పొద్దున్న లేవగానే నా నుదుటి మీద ముద్దు పెడతాడు, నేనెందుకు వస్తాను నీ దగ్గరికి అని ఆ బాబు అనగానే, తప్పు బాబు అలా అనకూడదు అని సిద్ధు అనగానే, ప్లీజ్ అండి ఆ బాబుని మీరేమీ ఇబ్బంది పెట్టకండి, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఆశ్రమంలో తను ఒక వజ్రం లాంటి వాడు, ఎంత తెలివైన వాడో అంత మంచి మనసున్న వ్యక్తి బాబు, మీరు ఇక వెళ్ళండి అన్నాడు.